K C R ఉచ్చులో రేవంత్. అదేంటి రేవంత్ రెడ్డి చాలా బాగా పాచుకలు వేస్తాడు కదా, నేను kcr ఒక్క అడుగు వేస్తే నేను వంద అడుగులు వేస్తానని చెప్పేవాడు. అయితే డామిట్ కథ అడ్డం తిరిగిందని చెప్పుకుంటాం. ఎప్పుడు అన్ని వేళలా అధిక తెలివిలు పనికిరావు అన్నదానికి ఇది ఒక ఉదాహరణ అని చెప్పొచ్చు. ఎట్లా అంటే మొన్న రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్స్లలో ఒక ఆ సిక్స్ మంత్స్ నుంచి ఆల్మోస్ట్ వన్ ఇయర్ సిక్స్ మంత్స్ నుంచి ఒక రెచ్చగొట్టే విధానం తీసుకొచ్చిండు రేవంత్ రెడ్డి. ఎట్లా అంటే నీకు దమ్ముంటే సిట్టింగ్లకు సీట్ ఇచ్చి చూపించు అనేసి. జనరల్గా ఎవరి మాటలకు కూడా పడని telangana తొలి ముఖ్యమంత్రి kcr మాత్రం హెట్ గీలేంది నాకు చెప్పుడు, నేనేంది నా కథ ఏంది, నేను ఈయన చెప్ అంటే అంటే ఒక రెచ్చగొట్టిన విధానాన్ని ఎక్కడో ఎంత తెలివి కల్లా వ్యక్తి అయినా కూడా ఒక చిన్న దానికైనా కూడా టెంప్ట్ అవుతారంటారు కదా. ఎవడో నాకు సవాలు విసురుడేంది, telangana వ్యాప్తంగా నేను నేను ఇచ్చిన సంక్షేమ పథకాలు, నేను చేసిన అభివృద్ధే కదా నన్ను గెలిపిస్తాయి అనేసి అనేసి ఆయన కాన్ఫిడెంట్ తోటి సిట్టింగ్లకు సీట్ ఇవ్వడం జరిగింది. అందులో ఆల్మోస్ట్ ఒక పన్నెండు మందిని కూడా మార్చిన సందర్భాలని, అందులో ఒకటి అలంపూర్ కావచ్చు, లేదంటే ఉప్పల్ కావచ్చు, ఇట్లాంటి కొన్ని సీట్లు ఎక్కడెక్కడైతే మార్చిండో పన్నెండులో తొమ్మిది మళ్ళీ గెలవడం జరిగింది. పన్నెండు మన లాస్ట్ టైంలో ఎంత ఆల్మోస్ట్ పన్నెండు సీట్లు మార్చిండు, పాత వాళ్ళని తీసేసి వేరే వాళ్ళని పెట్టిండు ఒక పన్నెండు మందిని. సో ఈ పన్నెండు మందికి గానీ ఆల్మోస్ట్ అందులో ఒక తొమ్మిది మంది గెలిచిర్రు, తొమ్మిది మంది వీళ్ళు విన్ అయినరు. అయితే అట్లనే నిజంగానే అంటే ఆ విషయము పసిగట్టిండప్పుడు రేవంత్ రెడ్డి ఖచ్చితంగా ఒక ఇరవై ముప్పై అంటే అందరూ అప్పుడు మాట్లాడిన విధానమే, ఒక ఇరవై ముప్పై మందిని కనుక ముప్పై ముప్పై ఐదు మందిని మార్చేస్తే డెఫినెట్గా బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుంది అనేసి అది ముందు నుంచి జరుగుతుంది చర్చ. ఇక్కడ kcr పైన వ్యతిరేకత లేనప్పటికీ స్థానికంగా ఉన్న కాన్స్టిట్యున్సీలో ఉన్న ఎమ్మెల్యేల మీద విపరీతమైన వ్యతిరేకత ఉంది. ఆల్మోస్ట్ ఎంత ఒక ముప్పై నలభై కాన్స్టిట్యున్సీలో వ్యతిరేకత వచ్చిండే. ఇది చాలా వరకు సర్వేలు చెప్పినాయి, జనరల్గా అందరు చెప్తుండ్రు. కానీ ఎట్లుంటుందంటే అధికారంలో ఉన్న వాళ్ళకి ఏ లేదు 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 మేము ఇన్ని బాగా చేసినాం కదా, ఒకవేళ ఎమ్మెల్యేలు ఏమైనా పొరపాట్లు చేసినా కూడా అంటే నేను చేసిన అభివృద్ధి నా ముఖం చూసి అయినా చేస్తారు అనేది ఈ పెద్ద ఆయనకున్న కాన్ఫిడెంట్. సో దీన్ని ఒక ఆసరాగా చేసుకున్నాడు రేవంత్ రెడ్డి. సో రేవంత్ రెడ్డి ఆసరాగా చేసుకుని ఏం చేసిండు, ఖచ్చితంగా వీళ్ళు ముప్పై నలభై మందిని కనుక మారిస్తే ఎట్టి పరిస్థితుల్లో ఏమీ చేయలేము, అప్పుడున్న పరిస్థితుల్లో అయితే అసలు డిపాజిట్లన్నా వస్తాయా రావా అనే మూమెంట్ congress పార్టీలో అనుకుంటున్నారు. అసలు వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలే గెలుస్తామని. కానీ ఇక్కడ ఏం చేసిండు రేవంత్ రెడ్డి, ఒక పాచికను స్టార్ట్ చేసిండు. వీళ్ళు కనుక తేరుకొని కనుక ఎమ్మెల్యేలను మారిస్తే కనుక డెఫినెట్గా మళ్ళీ బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుంది కాబట్టి ఇక పదే పదే ఏ ఇంకా ఎలక్షన్ దగ్గర పడుతున్న నేపథ్యంలో ఎవరికైతే ఇంకా బీఫామ్లు ఇవ్వక ముందుకు సీట్లు అనౌన్స్ చేస్తారు కదా, ఈ అనౌన్స్ చేయక ముందు నుంచి ఒక పాట పాడుకుంటూ వచ్చిండు. దమ్ముంటే మీరు సిట్టింగ్లకు సీట్ ఇరి, దమ్ముంటే సిట్టింగ్లకు సీట్ ఇరి అనేసి అన్నట్టుగానే, అరే వాడెవడు నన్ను సవాల్ చేసుడేంది, నేనేందో ప్రజలకు తెలుసు కాబట్టి నేను ఇచ్చి చూపిస్తానట్టుగా ఒక పన్నెండు సీట్లు మార్చిండ్రు. ఆ పన్నెండు మారిస్తే తొమ్మిది మంది గెలిచిర్రు. సో ఇక రిమైనింగ్ మార్చలేదు. సో ఇక్కడ ఏమైంది, ఇప్పుడు రేవంత్ అనుకుంటున్న పరిస్థితి ఏంది, ఆ రోజు నేను వేసిన పాచిక పారింది అనేసి అక్కడి నుంచి చల్ నేను చాలా తెలివి కల్లోని, నేను ఏది వేసినా కూడా అంటే కొన్ని మాటలు నమ్మిరు జనాలు. నిజంగా చెప్పాలంటే అది congress ప్రే మీద ప్రేమతో ఓట్లేసింది కాదన్న విషయం అది congress వాళ్ళకు కూడా తెలుసు. అంటే వీళ్ళు ఏందనంటే ఒక వ్యతిరేకతను విపరీతంగా క్రియేట్ చేయడంతో జనాలు కూడా అంటే ఏ చాలామంది ఈ మన telangana సమాజంలో చాలా వర్గాలు సపోర్ట్ చేసినాయి. ఈ నేపథ్యంలో సరే ముక్కుతా ములుగుతా ఒక అరవై నాలుగు సీట్లతోటి అధికారంలోకి వచ్చారు. కానీ ఎప్పుడు అలాంటి పాచికలే పారవు కదా, రివర్స్ అవుతుంది. ఒక్క దగ్గర ఏదో పారిందనుకొని పాచిగా పారిందనుకొని ఇంకా అవే తెలివితేటలు చేస్తామని సభలు సమావేశాల్లో ఎంతసేపు kcr మీద మనము కక్కుదాము, ఎంతసేపు తిడదాము, బూతులు తిడదాము అనే దాన్ని ఎంచుకున్న నేపథ్యంలో telangana సమాజానికి కూడా ఒక విరక్తి వచ్చింది. అరే ఏంది ఇది, ఇంత మరీ గింత పలచగా మాట్లాడతాడా, గింత పలచన చేసి మాట్లాడతాడా, గీ బూతులేంది, ఇలా ఎవరిని మాట్లాడిన ఇది. మళ్ళీ ఒక్కసారి బ్యాక్ వెళ్దాం. ఈయన వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు కూడా చాలా అధికా ఈ అప్పుడు బీఆర్ఎస్ అధికారంలో ఉంది కాబట్టి వీళ్ళ మంత్రుల మీద మల్లారెడ్డి మీద అయితే డాష్ డాష్ ఏ డాష్ డాష్ పాలగ్గా అని మాట్లాడటం. దాని తర్వాత వాళ్ళ పార్టీలో కూడా కొందరు చెప్పారు, సీనియర్ జర్నలిస్టులు కూడా చెప్పారు, అన్న ఎందుకన్నా గింతగనం మాట్లాడితే జనాలు ఏమనుకుంటారు అంటే, లేదు లేదు దీని రిఫ్లెక్షన్ ఏందో మీరు తర్వాత చూస్తారు అన్నారు. అట్లయినా one by one one by one ఏందనంటే నేను బూతులు మాట్లాడితేనే జనాలు వింటారు అంటే ఆయన చెప్తుండేది సభలో ఎట్లా ఎట్లా చూసి ఆయన స్పీచ్ ఇస్తారన్నది కూడా చెప్పిండు. ఫస్ట్ మాట్లాడుతుంటాడు, కొంచెం నీరసం వచ్చిందనుకో వాళ్ళకు బూస్టప్ ఇవ్వడానికి ఎంచుకుంటాడు, అంటే తొడలు కొట్టడమో లేకపోతే నీ అంతు చూస్తా నీ కథ చూస్తా అని ఇట్లా ఇట్లా. మళ్ళీ కాసేపు తర్వాత అది డౌన్ చేస్తాడు. మళ్ళా అంటే ఆ ముందలున్న సభలో ఉన్న ప్రజలు అసలు ఇంట్రెస్ట్గా వింటున్నారా లేదా, సభ ఇంట్రెస్ట్గా లేదు కొంచెం డల్గా ఉందన్నప్పుడు దాన్ని డోస్ పెంచేవాడు అన్నట్టు అది. దాని తర్వాత ఆయన ఏ రకంగా ఆయన ఒక ఇమేజ్ని పెంచుకున్నాడు అనేది కూడా కళ్ళ ముందు అందరు చూసారు. అంటే ఒక వెయ్యి మంది అంటే ఎక్కడ మీటింగ్ పెట్టినా, ఈయన వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నప్పటి నుంచి కూడా ఎక్కడ మీటింగ్ పెట్టినా కూడా ఒక వెయ్యి కార్లు వాళ్ళకునే ఓ అనగానే ప్రజలు కూడా ఏదో అవుతుంది అనుకుని ఓ అనడము ఇట్లా. దాని తర్వాత సీఎం సీఎం అని అనిపించుకోవడం అది సరే, ఆయన తెలివి ఉంది, ఆయన ఎలా తన ఇమేజ్ని కొనుక్కోవాలనుకున్నాడా, ఇమేజ్ని ఎలా సాధించుకున్నాడా అనేది అందరు కళ్ళ ముందు చూసిరు. ఆ రకంగా వాళ్ళు ఏ రకంగా ఇమేజ్ని పెంచుకుంటున్నారు అనే విషయాన్ని ఎక్కువగా విహెచ్ మాట్లాడేవాడు. ఏంద్రబాయి ఊకే సభలలో సీఎం సీఎం అని అనిపించుకుంటారని ఆయన లేఖలు కూడా రాసిండు ఆయన కేంద్ర అంటే వాళ్ళ ఏఐసిసికి. సరే, ఇవన్నీ వర్కౌట్ అయినాయి. కానీ ఎప్పుడు అవే పాచికలు, అది ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వర్కౌట్ అయినాయి. బట్ ఇప్పుడు ప్రతిపక్షానికి మరి అధికార పక్షంకి పోయినాక తేడా ఉంటుంది కదా. ఇప్పుడు మళ్ళీ గేమ్ ఎవరు స్టార్ట్ చేయాలి, ఇంకెంతసేపు పాడిందే పాట పాసపట్ల దాసరా అన్నట్టు ఇదే పని పొద్దున్న లేస్తుంది ఆయనకంటే ఇక్కడ నన్ను సీఎంగా స్థాయిగానే చూస్తలేరు, ఫస్ట్ సొంత పార్టీ వాళ్ళు చూస్తలేరు. అందులో దట్ అసలు ఇంకా kcr అయితే ఏ రోజు కూడా ఆయన పేరును పలకడానికి కూడా ఇష్టపడలే. ఇక ఇప్పుడు ఏం చేస్తుండు, భయంతో నా పేరు పలుకుతలేడు అనేది అంటారు. భయం కాదు, అసలు నా స్టేచర్కు సరిపోయేంత వ్యక్తివి కాదనో మరి అక్కడ ఆ పేరు పలకని వెనుక కూడా ఏముందనేసి వీళ్ళు మల్లగుల్లాలు పడుతున్నారు. ఇక్కడ ఏంది, అరే నేను ఇన్ని రోజులు ఇంత స్కెచ్లు వేస్తే వర్కౌట్ అయినాయి కదా, ఇప్పుడు అవుతలేవు అనేది ఇప్పుడు రేవంత్ అనుకుంటున్న మాట. కానీ ప్రతిపక్షంలో ఉన్నాడు కాబట్టి ఆ రోజు నిజంగానే వీళ్ళు రెండు దఫాలుగా ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా యాంటీ ఇంకంబెన్సీ కం ప్రజల నుంచి వ్యతిరేకత ఉంటుంది. ఆ వ్యతిరేకతని మలుపుకోవడానికి, క్యాష్ చేసుకోవడానికి రేవంత్ రెడ్డి చేసిన ప్రయత్నాలు వర్కౌట్ అయినాయి. బట్ తర్వాత సో ఇప్పుడు అసలు గేమ్ స్టార్ట్ అయింది. ఇక్కడ ఏమైంది, మొన్న రజతోత్సవ సభ సక్సెస్ చూసిరు, ఆ సక్సెస్ నుంచి అసలు తేరుకోలేదు అని అంటే అందులో మాట్లాడిన kcr మాటల్ని పదే పదే గుర్తు చేసుకుంటున్నారు. ఆ వీడియోల్ని పదే పదే చూస్తున్నారంట. అంటే ఆ జనం ఆ డ్రోన్ షాట్స్ చూడడము, దాని తర్వాత ఆ సభపైకి అటు ktr వస్తున్నప్పుడు కానీ ఇటు kcr వస్తున్నప్పుడు కానీ ప్రజల్లో ఎలాంటి ఒక జోష్ ఉంది అంటే ఆయనను చూడాలన్న ఒక భావోద్వేగం ఏ విధంగా ఉంది, ఎవ్రీథింగ్ చాలా క్లోజింగ్ మానిటరింగ్ చేసిరట. ఈ నేపథ్యంలో ఏంది, ఇంకా పుండు మీద కారం జల్లినట్టుగా అసలు kcr రేవంత్ పదం ఒక్కసారి కూడా ఎత్తలే. అసలు ముఖ్యమంత్రి, ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఈ విధంగా చేస్తుండనే మాటను కూడా వాడకపోవడంతో ఆబ్వియస్లీగా ఉంటుంది కదా, అరే నేను మంత్రిని కాకుండా ముఖ్యమంత్రి అయితే కూడా ఈయన కనపడతలేడు. ఇప్పుడు ఆయన ఆయన బాధ అంతా kcr దృష్టిలో నేను పడతలేను, kcr నా పేరు పలుకుతలేడు, కనీసం kcr నన్ను తిడతలేడు, తిట్టినా బాగుండు, పొగడకపోతే పక్కన పెట్టు, తిట్టినా బాగుండు అనేసి ఈయన ఎదురు చూస్తున్నాడు. ఇదే సందర్భంగా ఆయన రవీంద్ర భారతిలో మాట్లాడిన మాటలు కావచ్చు, ఏదో మన టెన్త్ క్లాస్ పరీక్షా ఫలితాల్లో ఇంకా అది ఆపుకోలేక అరే పిల్లల ముందు మనం ఏం మాట్లాడుతున్నాం, మళ్ళీ మనం నోరా ఇది ఏంది, ఇది పాపపు కూతలు మళ్ళీ ఏంది అనేది కూడా ఆయనకు లేదు. అంటే అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏది మాట్లాడినా చెల్లింది కాబట్టి ప్రజలు దాన్ని తీసుకున్నారు కాబట్టి ఇప్పుడు కూడా తీసుకుంటారనే భ్రమలో ఉన్నాడు ఈయన. కానీ దానికి దీనికి ఎంత తేడా ఉంటుందని గ్రహించలేకపోయిండు. ఒక విధంగా మాత్రం ఇక్కడ ఒక ఉచ్చులో పడేసిన, ట్రాప్లో పడేసిండు ఇక్కడ kcr.
ఓ విధంగా రెచ్చగొట్టి వదిలేసిండా లేకపోతే ఉచ్చులో పడేసి, ఇవన్నీ దాని కిందకే ఒక కోవ కిందకే వస్తాయి. మొన్న అసలు మాట ఎత్తుంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అని కానీ, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని కానీ మాట గినక ఎత్తుంటే మాత్రం మళ్ళీ వేరే విధంగా ఉండేది, దాని ఫ్లేరప్ వేరే విధంగా ఉండేది. కానీ ఇక్కడ తెలివిగా kcr కూడా ఏం చేసిండంటే, అది అస్సలు నా మరి ఆయన నా స్థాయి కాదనుకున్నాడో, నేను అసలు పలకొద్దు అనుకున్నాడో, ఈయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పేరు పలకలే, అధికార పార్టీ అధికారంకి వచ్చి ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నాక కూడా పలకకపోయేసరికి ఏమైందంటే అసలు అన్ని ఇష్టపెట్టారు. ఇప్పుడు అన్ని ఇష్టపెట్టి ఏంది, మళ్ళీ kcr టార్గెట్గానే మాట్లాడుతున్నారు. ఇక్కడ వ్యూహం మిస్ కావట్లేదు ఎవరిది, వీళ్ళు ఇప్పుడు పదే పదే కూర్చుని అప్పుడు ఒక విధంగానేమో బీఆర్ఎస్ లేదని మొన్న మొన్నటి దాకా పాటలు పాడినారు కదా, ఆ పాటలు పాడుతున్నారు, మళ్ళీ పొద్దున్న లేస్తే మళ్ళీ kcr ktr అంటున్న నేపథ్యంలో ఇక్కడ ఏంది ఆ చర్చ బలంగా జరగాలనేసి kcr ఆ విధంగానే బిహేవ్ చేసిన అనుకోవచ్చు. అసలు ఎవ్వరు పేరు ఎత్తకపోవడం, అసలు telangana కు కాంగ్రెసే శని అని మాట్లాడు కథం ఇట్లా నిప్పటి నుంచి వదిలేసిండు. ఆ నిప్పులు ఆ అదే అంటారు కదా తోకదా తోకగాలిన కోతుల్లాగా ఇప్పుడు చిన్న భిన్నమయ్యి ఎగురుతున్నారు. ఇంకా అదే నిద్ర పడతలేదు, ఏం చేయాలో అర్థమవుతలేదు. అప్పటికప్పుడు పాపం అక్కస్తోటి ఆ రాత్రికి రాత్రితోటి మంత్రులతోటి తూతూ మంత్రంగా ప్రెస్ మీట్ పెట్టించారు. వాళ్ళకేం ఏ రకమైన సమాధానాలు చెప్పాలనేది వాళ్ళకి అర్థం కాలేదు. సో ఇప్పుడు కథ ఇప్పుడు ఇప్పుడు ఇట్లా చిటికలు వేసుకొని మాట్లాడుకోవాలంటే ఏంది చెప్పనా, అసలు అసలు కథ ఇప్పుడు రంజుగా ఉంది. ఇప్పటికి కూడా అరే ఇవన్నీ మేము పక్కన పెడదాం, మా పనులు మేము చేసుకుంటూ పోదామన్న ధ్యాసలో లేరు. ఎందుకంటే kcr అట్లా డిజైన్ చేసి పెట్టారు అనుకోవచ్చు. ఇవాళ సీనియర్ జర్నలిస్ట్ అనేవాళ్ళు కావచ్చు, లేకపోతే రాజకీయ విశ్లేషకులు కూడా అసలు ఎందుకు ఈ పేరు పలకకపోవడం వల్ల ఏమంతరార్థం ఉంది అంటే ఇవాళ ప్రతి ఒక్కరి నోట్ ప్రతి ఒక్కరి నోట్లో చర్చ జరిగే విధంగా మన సభకు సంబంధించిన అంశాలు చోటు చేసుకున్నాయి. సభ అయిపోయి ఇన్ని రోజులైనా కూడా ఆ సభ గురించే మాట్లాడుకుంటున్నారు. సభ చాలా సక్సెస్ అవ్వడం అనేది వీళ్ళు జీర్ణించుకోలేని అంశం. సరే, మిగతా congress లీడర్లు పక్కన పెట్టా ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఇదో పెద్ద సమస్య అయి కూర్చుంది. ఇంకొకటి అసలు డబ్బులు లేవు అంటే ఒక ఒక నమ్మకాన్ని ఇస్తలేరు ప్రజలకి, ఒక నమ్మకాన్ని కోల్పోతున్నారు. అసలు ఇంకా మా చేత ఏమీ కాదన్నట్టుగా మాట్లాడుతారు. ఒక రకంగా చూస్తేనేమో ఆ రోజు సభలోనేమో అరే నేను పక్కకు జరగంగానే గింత నాశనం అయిపోతుందా telangana అనేసేమో ఆ పెద్ద ఆయన చెప్తుండు. ఈయననేమో కష్టంగా ఉంది, ఇక విద్యుత్ డిస్కమ్ల పరిస్థితి కూడా కుప్ప కూలిపోయే ప్రమాదం ఉందంటే ఇప్పుడున్న కరెంటు కూడా రేపు మేము ఇస్తామో లేదో అన్న చందంగా మాట్లాడుతున్నారు. ఆర్టీసీ విషయంలో మాట్లాడిన విషయం మీరు చాలా తప్పు చేస్తున్నారు, సో ఇబ్బందులు ఉన్నాయి అనేసి ఉద్యోగులకు అందరికీ కూడా చెప్తున్నారు మా తోట అయితే లేదు ఇంక అనేది. ఏదైతే ఆయన మాట్లాడిన మాటకు ఈరోజు వీళ్ళు చెప్తున్న మాటకు రెండు సింక్ అవుతున్నాయి. అంటే మీకు చేతనైతే లేదు పరిపాలించడము అనే దాన్ని ఈరోజు తీసుకొచ్చి మాట్లాడుతున్నారు. ఎక్కడంటే సినిమాలో చూస్తుంటాం మనం, అదేదో సినిమా ఉంటుంది ఒకటి, అల్లు అర్జున్ది జులై సినిమాను ఎక్కడో ఉంటుంది, రాజేంద్ర ప్రసాద్ తర్వాత వీళ్ళు వాడిని పట్టుకోనిక వీళ్ళని పట్టుకోనిక ఆ చాపర్లో వెళ్తుంటారు. వెళ్తుంటే కింద కింద వీళ్ళంది కారు పోతుంటుంది, దాంట్లో మొత్తం కూడా డబ్బుల నోట్ల కట్టలు ఉంటాయి దాంట్లో మొత్తం కంటైనర్ల. అయితే వీళ్ళు పైన ఉంటారు, అప్పుడు చెప్తుంటాడు నేను చెప్తుంటాను వాడు పోతుంటాడు అన్నట్టుగా, అంటే కీ కీ నా చేతిలో ఉంది అన్నట్టుగా. ఇప్పుడు ఇది ఎటు పోవాలనేది కీ, అంటే వీళ్ళు వీళ్ళ వీళ్ళు మాట్లాడంటే వీళ్ళు అన్నీ ఇప్పటికైనా తేరుకుంటలేరు, అన్నీ వదిలేసి వీళ్ళ ట్రాప్లో పడ్డారని అనిపిస్తుంది. ఖచ్చితంగా సభ అయిపోయింది కదా, సభ అయిపోయిన తర్వాత ఒక్కరోజు మాట్లాడుకుంటారు, ఆ ఒక్కరోజు తర్వాత ఎవరి పనులు వాళ్ళు చూసుకోవాలి. రాష్ట్రానికి గాడిన పెట్టే ప్రయత్నం చేయాలి, కానీ రాష్ట్రానికి గాడిన పెట్టే ప్రయత్నం పక్కన పెట్టి అసలు పైసలు లేవు అని చేతులు ఎత్తేసారు. సింపుల్. కానీ ప్రజలు ఎంతసేపు నేను ఇంకా నా చేత కాదు, నేను పక్కోని మీద నెడతాను నెడతా అంటే స్టార్టింగ్లో అంటే పోనీలే అనుకుంటారు. ఇంకా రెండు సంవత్సరాలు పొద్దుగా వస్తుంటే ఇంకెన్ని నెలలు ఉంటుంది, మళ్ళీ డిసెంబర్కి వస్తే రెండో సంవత్సరం కూడా క్రాస్ అవుతుంటుంది. Almost one and half year దాటి రెండో సంవత్సరానికి రీచ్ అవుతున్న నేపథ్యంలో ఇంకా గాడిన పెట్టలేకపోయినాం, ఇంకా పైసలు గివి వచ్చిన పైసలు గివి మిగులుతున్నాయి ఇవి, అందుకే మేము ఇట్లా చేస్తున్నామని చెప్తున్నారు. ఇంతోటి దానికా మిమ్మల్ని గెలిపించుకుంది అనేసి వాళ్ళు తలలు పట్టుకుంటున్న పరిస్థితి ఉంది అలా రాష్ట్ర ప్రజలు. గింతోటి దానికా గీ మాటలు చెప్పుకొని కన్నా అయితే తిడతాం, అయితే తిడతాం బూతులు, లేకపోతే పైసలు లేవు. ఈ రెండే మాటలు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఈ రెండే మాటలు జరుగుతున్నాయి. అంటే ఇక్కడ ఖచ్చితంగా వీళ్ళు ఏ రకంగా కే kcr ట్రాప్లో పడ్డారనే విషయాన్ని, ఎందుకంటే మొత్తం డిస్కషన్ అంతా ఇటే ఉంది ఇప్పుడు. ఎంతసేపు వీళ్ళ వీళ్ళ దారిలో ఆలోచించడం, వీళ్ళని ఏ విధంగా తిట్టాలి, వీళ్ళని ఏ విధంగా మనం పలచన చేయాలనే తప్ప, అరే మనం ఒకవైపు ఒక వ్యక్తి మాట్లాడుతున్నారు, దీన్ని గాడిలో దాంట్లో మంచిని తీసుకోవట్లే, మనకు పరిపాలన చేత కాదు అంటున్నారు, మనం దీన్ని సవ్యంగా సవ్యమైన దిశలో పెట్టి మనం దాన్ని ప్రూవ్ చేసుకుందామన్న ఆలోచన డెఫినెట్గా మొత్తం పోయి చేతులు ఎత్తేసారు, మా తోటి కాదురా నాయన అని చేతులు ఎత్తేసారు. ఈ నేపథ్యంలో ఏమైంది, టోటల్గా బిహైండ్ the రాజకీయం ఏ విధంగా మారుతుందో మనం రోజు రోజు కూడా ఇంకా రానున్న రోజులో స్పష్టంగా మనకు అర్థమవుతుంది.